Hi hello welcome to ISmart Shankar ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు మనం నర్సీపట్నం శ్రీకన్య సెంటర్లో ఉన్నాం. శ్రీకన్య సెంటర్లో కొత్తగా శ్రీకన్య థియేటర్స్లో పీవీఆర్ మాల్స్ వాళ్ళు మనకి థియేటర్లో మల్టీప్లెక్స్ మూవీస్ అందించడానికి మంచి క్వాలిటీ పిక్చర్, అదేవిధంగా క్వాలిటీ ఆడియో, ఒక సినీ ప్రేక్షకుడు సినిమా చూడటానికి వచ్చినప్పుడు ఎంత రిలాక్స్డ్గా మూవీ చూడాలన్నది ముఖ్యమో ఆ అన్ని విధాలుగా కూడా ఇక్కడ థియేటర్లో మొత్తం అన్ని హంగులతోటి ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు మొత్తం మనం ఇప్పుడు శ్రీకన్య పీవీఆర్ మాల్స్ మొత్తం కూడా టూర్ చేద్దాం. మీకు ప్రతిదీ కూడా మీకు డీటెయిల్గా చూపించడానికి నేనైతే రెడీగా ఉన్నాను. ఈ పీవీఆర్ మాల్స్ అనేది ఏంటనేది అంటే ఇది ఇండియా వైజ్గా పీవీఆర్ మాల్స్ అనేవి ఉన్నాయి. మనకి తెలంగాణలో వచ్చేసి ఫస్ట్ హైదరాబాద్లో పీవీఆర్ మాల్స్ ఏర్పాటు చేశారు. తర్వాత విజయవాడ, ఆంధ్రప్రదేశ్ వచ్చేసి గుంటూరులో కూడా ఉన్నట్టుంది. నెక్స్ట్ వచ్చేసి విశాఖ జిల్లాలో నర్సీపట్నం ఏర్పాటు చేయడం అంటే చాలా అది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పచ్చు. విశాఖ జిల్లా ఏజెన్సీ ముఖద్వారానికి ఉన్న మన నర్సీపట్నంలో పీవీఆర్ మాల్స్ రావడం అంటే మాత్రం చాలా గ్రేట్ అని చెప్పచ్చు. ఈ పీవీఆర్ మాల్స్ మొత్తం కూడా మీకు ఇప్పుడు చూపించడానికి రెడీగా ఉన్నాను. ప్రతి స్క్రీన్ మొత్తం ఇక్కడ ఈ పీవీఆర్ మాల్స్లో నాలుగు స్క్రీన్స్ ఉన్నాయి. ఈ ఫోర్ స్క్రీన్స్ కూడా ఆడి స్క్రీన్స్ అని చెప్పేసి ఇక్కడ వీరు పేరు పెట్టడం అయితే ఉన్నది. Audi one, Audi two, Audi three, Audi four అనమాట. ఈ నాలుగు స్క్రీన్స్ కూడా మీకు చూపిస్తాను. ఈ నాలుగు స్క్రీన్స్ ప్రత్యేకతలు ఏంటో కూడా మీకు చెప్పడానికి నేను రెడీగా ఉన్నాను. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం.
Normal.
Normal D T S Dolby
Two K అది Dolby Atmos.
Dolby four K. ఇప్పుడు ఈ ఏరియా అంతా చూస్తున్నాం కదా, ఈ ఏరియా అంతా కూడా పార్కింగ్ అనమాట. పార్కింగ్ కార్స్ అవి పార్క్ చేయటం కోసం. ఇక్కడ నుంచి మనం ఎంటర్ అయిన తర్వాత ఫస్ట్ మనకు కనిపించేది టికెట్ బుకింగ్ అనమాట. ఇప్పుడు ఇక్కడ చూడొచ్చు, టికెట్ బుకింగ్ దగ్గర మనకి ఫోర్ స్క్రీన్స్లో మనకి ఏమేమి ఆడుతున్నాయో థియేటర్స్లో అనేది మొత్తం కూడా ఇక్కడ ఈ ఒకటి రెండు మూడు నాలుగు ఇవి ఫ్రేమ్స్ ఉన్నాయి కదా, ఇక్కడ డిస్ప్లే చేస్తారు. ఏ థియేటర్లో ఏ మూవీ ఆడుతున్నది కూడా ఇక్కడ చూపించడానికి వీళ్ళు ఇది డిస్ప్లే అనేది పెట్టారు. ఇక్కడ నుంచి మనం ముందుకు వస్తే ఇక్కడ ఫోర్ స్క్రీన్స్లో కూడా టికెట్ బుక్ చేసుకోవటం ఎలాగనేది ఇక్కడ నుంచి మనం టికెట్ బుక్ చేసుకోవచ్చు. అంతేకాకుండా టికెట్ అనేది బుక్ చేసుకోవడం ఎలాగంటే పీవీఆర్ యాప్ కూడా ఉంది. పీవీఆర్ యాప్లో మనం ముందుగానే రిజర్వ్ రిజర్వ్డ్గా మనం టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఈ పీవీఆర్ యాప్లో చేసుకుంటే ఎటువంటి ఛార్జెస్ కూడా ఉండవు. మిగతా వాటిలో కూడా ఉంటుంది, పేటిఎంలో కానీ my బు my book my show అని చెప్పేసి మిగతా యాప్ల్లో కూడా మనం టికెట్ బుక్ చేసుకోవచ్చు. కానీ పడితే ఎక్స్ట్రా ఛార్జెస్ పడవచ్చు. కానీ పీవీఆర్ యాప్లో మనం బుక్ చేసుకున్నప్పుడు ఎక్స్ట్రా ఛార్జెస్ అనేది మాత్రం ఉండదు. అది మాత్రం ఒకటి మంచిదని చెప్పచ్చు. ఇంకా ముందుకు వెళ్తే ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా అనమాట. ఈ పార్కింగ్ ఏరియాలో కార్స్, బైక్స్ పార్క్ చేయడానికి ఈ ఏరియా ఉంచారు. ఇదే కాకుండా ఇక్కడ పార్కింగ్ మొత్తం ఫోర్ ఫోర్ పార్కింగ్స్ ఉన్నాయి. ఇంకా ముందుకు వెళ్దాం. ఇది ఫ్రంట్ ఏరియా అనమాట. ఇలా చూపించాను. ఇది కూడా బైక్ పార్కింగ్. ఇక్కడ కూడా బైక్ పార్కింగ్ చేసుకోవడానికి అంటే మనకి ఇంతకుముందు పాత సినిమా శ్రీకన్య థియేటర్స్ ఉన్నప్పుడు కూడా ఇక్కడ కూడా బైక్ పార్కింగ్ ఉండేది. అదే ప్లేస్లో కూడా బైక్ పార్కింగ్ పెట్టారు. ఇంకా ముందుకు వెళ్తే ఇక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా అట్మాస్ఫియర్ బాగుండేలాగా డిజైన్ తోటి చాలా నీట్గా అఫీషియల్గా తయారు చేశారు. మనకు ముఖ్యంగా అయితే ఫోర్ స్క్రీన్స్, ఫోర్ ఆడిస్ కూడా వెళ్ళటానికి, ఫోర్ ఆడిటోరియంస్కి వెళ్ళటానికి ఒకటే వే, ఇదే వే అనమాట. ఇక్కడి నుంచే మనం ఏ థియేటర్కి వెళ్ళాలన్నా, నాలుగు థియేటర్స్కి ఏ థియేటర్కి వెళ్ళాలన్నా ఇక్కడి నుంచి మనం ఎంటర్ అవ్వాలి. ఈ లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళకి ఒక చైర్ అంటూ పెట్టారు. ఫిజికల్ ఛాలెంజ్ వారికి ఈ చైర్లో తీసుకెళ్ళడానికి ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాపర్స్ ఉంటే మాత్రం ఈ చైర్ ఒకటి అనేది ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం ముఖ్యంగా చూడొచ్చు వాల్ ఆఫ్ ఫేమ్స్ అని చెప్పేసి మన ఓల్డ్ పిక్చర్స్ అనమాట. మంచి తెలుగులో మంచి ఆనిముత్యాలు లాంటి సినిమాలు ఇక్కడ డిస్ప్లే చేశారు. నైన్టీన్ సిక్స్టీలో, nineteen sixty one, nineteen sixty five, nineteen sixty seven మంచి మంచి సినిమాలు అన్నమాట. ఎన్టీ రామారావు గారు, అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన సినిమాలు అన్నీ కూడా మనకి ఇక్కడ డిస్ప్లే చేశారు. థియేటర్లోకి ఎంటర్ అవగానే ఈ ఫొటోస్ చూసి మన పాత రోజులు గుర్తు వచ్చేలాగా ఉన్నదనమాట. అదేవిధంగా ఇక్కడ నేషనల్ అవార్డు విన్నర్స్ అయిన మూవీస్ కూడా ఇక్కడ డిస్ప్లే చేయడం జరిగింది. నైన్టీన్ సెవెంటీ నైన్లో నగ్న సత్యం, సీతాకోక చిలక, రంగుల కళ, స్రవంతి, ఇవన్నీ కూడా national award frames, national award winners.
అయిన మూవీస్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి బెస్ట్ ఫ్యూచర్ ఫిల్మ్ తెలుగు అంటే మన ఫిలిం ఇండస్ట్రీని బెస్ట్ ఫ్యూచర్గా ముందుకు తీసుకెళ్ళిన సినిమాలో చూడొచ్చు. కలిసుందాం రా, స్వరాభిషేకం, నా బంగారు తల్లి, ఈగ టూ థౌజండ్ ట్వెల్వ్లో మహానటి, జెర్సీ, కంచె, ఇవన్నీ కూడా ఒక మెసేజ్ ఇచ్చే సినిమాలు అనమాట. అవన్నీ కూడా ఇక్కడ ఆ ఫొటోస్ మొత్తం టైటిల్ తోటి డిస్ప్లే చేశారు. నెక్స్ట్ ఇంకోటి చూడవచ్చు, ఇక్కడ శ్రీకన్య థియేటర్ మన ఓల్డ్ అనమాట. రెండు వేల ఒకటిలో ఏ విధంగా ఉంది, తర్వాత రెండు వేల ఇరవై రెండులో ఏ విధంగా ఉన్నది కూడా ఇక్కడ డిస్ప్లే చేసి చూపించారు. ఇది మాత్రం చాలా బాగుంది. ఈ శ్రీకన్య థియేటర్స్ వారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఇక్కడ నర్సీపట్నంలో థియేటర్స్ అంటూ స్టార్ట్ చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై రెండులో ఇంత మంచి మల్టీప్లెక్స్ థియేటర్స్ మంచి అనుభూతిని, సినీ ప్రేక్షకుడికి మంచి అనుభూతిని ఇవ్వడానికి ఇది చాలా అద్భుతమని చెప్పచ్చు నర్సీపట్నంలో. అంతేకాకుండా ఫిజికల్ హ్యాండిక్యాప్ వాళ్ళు అక్కడ మనం చైర్ చూపించాం కదా, ఆ చైర్లో వాళ్ళకి ప్రత్యేకంగా లిఫ్ట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఈ లిఫ్ట్లో ఫిజికల్ హ్యాండిక్యాప్ కానీ లేకపోతే సీనియర్ సిటిజన్స్ కానీ మెట్లు ఎక్కలేని వాళ్ళకి ఇదంతా కలిపి అయితే ఒకటే ఫ్లోర్ ఫ్లోరు మహా అంటే ఒక ten to ten twenty one side ten one side ten steps ఉంటాయి. కానీ అది కూడా కాదు, సీనియర్ సిటిజన్ కానీ ఫిజికల్ హ్యాండిక్యాప్ వారు కానీ వెళ్ళటానికి లిఫ్ట్ అనేది ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం మెట్ల ద్వారా పైకి వెళ్దాం. మొత్తం ఫోర్ థియేటర్స్ కూడా ఇక్కడి నుంచే మనం స్టెప్స్ ఎక్కుతూ వెళ్ళాలి. ఎంటర్ అవ్వగానే మనకి ఇక్కడ కనిపిస్తుంది ఇదంతా లాబీ. ఈ లాబీలోకి వచ్చేస్తే మనకి ఎంట్రన్స్ ఎంట్రన్స్లోనే క్యాంటీన్ ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా చూడటానికి మాత్రం చాలా డీసెంట్గా చాలా అఫీషియల్గా ఉంది. ఇక్కడ చూడొచ్చు ఒక డిజైనింగ్తో ఉంది. కూర్చొని సెల్ఫీలు తీసుకోవడానికి కానీ, కూర్చొని ఇక్కడ మనం స్నాక్స్ ఏమైనా తినడానికి కూడా ఇది ఇది ఒకటి ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఇక్కడ కార్నర్లో కూడా ఒక సిట్టింగ్ కోసం ఒక మోడల్ తోటి చేశారనమాట. ఈ ఫొటోస్ దిగడానికి కానీ, రిలాక్స్ అవ్వడానికి కానీ, ఇంటర్వెల్ టైంలో వచ్చి కూర్చోవడానికి కానీ, స్నాక్స్ తినడానికి కానీ ఇక్కడ ఇది ఏర్పాటు చేయడం చాలా బాగుంది. చూడొచ్చు, హ్యాపీగా కూర్చొని రిలాక్స్ అవ్వచ్చు ఇంటర్వెల్ టైంలో. ఇంకా మనం ముందుకు వెళ్తే ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళేది చేశారు. వాటర్ అనేది మనం ప్యూరిఫై వాటర్ తాగడం కోసం ఇక్కడ ఆర్ఓ ప్లాంట్ ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి టాయిలెట్స్. టాయిలెట్స్ ఇది మెన్స్ టాయిలెట్స్ అన్నమాట. ఈ మెన్స్ టాయిలెట్స్లో కూడా మనం చూడొచ్చు. ఇది మెన్స్ టాయిలెట్స్లో మనం హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చాలా నీట్గా ఉంది మొత్తం ఈ ఈ ప్రాంతం అంతా కూడా. హ్యాండ్ వాష్ చేసుకోవడానికి, ఫేస్ వాష్ చేసుకోవడానికి ఇదంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక టాయిలెట్స్ చూస్తే మాత్రం మొత్తం అంతా హైజెనిక్గా హైజెనిక్గా ఉండేలాగా ఎంటర్ అయ్యాం. ఇక్కడ చూడొచ్చు, క్యాంటీన్ చూసాం, టాయిలెట్స్, ఆర్ఓ ప్లాంట్, నెక్స్ట్ వచ్చేసి రెస్ట్ ఏరియా మొత్తం అంతా కూడా చూసాం. ఇప్పుడు మనం స్క్రీన్స్లోకి ఎంటర్ అవుతున్నాం. ఫస్ట్ ఆడి వన్, ఇది ఆడి వన్ చూడొచ్చు. మనం ఆడి వన్లోకి వెళ్తున్నాం. ఆడి వన్లోకి ఎంటర్ అయిన తర్వాత ఇక్కడ మనకి బయట కూడా వీళ్ళు డిస్ ఇక్కడ బయట కూడా మనకి డిస్ప్లే చేశారు ఆడి వన్లో టూ హండ్రెడ్ సీట్స్ అని చెప్పేసి. సీట్ ఏరియా కూడా ఎలా ఉంటుందో కూడా మొత్తం మనకి ఫ్రంట్లోనే మన డోర్ దగ్గర ఇక్కడ డిస్ప్లే చేశారు. ఇక్కడ చూడొచ్చు ఆడి వన్లో మొత్తం వచ్చేసి సిట్టింగ్ అంతా కూడా మంచి స్పేస్ ఏరియాలో ఈ సిట్టింగ్ అంతా కూడా ఏర్పాటు చేశారు. చాలా అంతా కూడా చాలా బాగుంది. ఈ ఆడి వన్లో సుమారు టూ హండ్రెడ్ చైర్స్ మాత్రం ఏర్పాటు చేశారు. సింపుల్గా అనమాట. ఇది మినీ థియేటర్ లాగా మనం చెప్పుకోవచ్చు.
Ain't no motherfucker in this world could do it like me. Open up your eyes and insert a little rising. You don't have to love me, you don't have to like me. Got enough love in myself, in my psyche. You should have the same in your
two hundred seats provide చేశారు. చాలా సీటింగ్ కూడా చాలా బాగుంది. చాలా స్పేసీలో ఇదంతా కూడా ఉంది. రిలాక్స్డ్గా మనం కూర్చొని ఒక మూవీ చూడాలంటే మంచి వాతావరణంలో కూర్చొని మనం చూసే విధంగా ఈ పీవీఆర్ మాల్స్ వాళ్ళు, శ్రీకన్య థియేటర్ వాళ్ళు ఏర్పాటు చేశారు. చూద్దాం. ఇంకా Audi two, Audi three, Audi four కూడా ఉంది. ఆడి టూ, ఆడి త్రీలో చూస్తే వెళ్దాం.
ఇది మనం ఈ ఇక్కడ నుంచి మనం లోపలికి ఆడి టూ ఆడి త్రీ ఫోర్లోకి ఈ విధంగా మనం లోపలికి వెళ్ళాలి. ఇదంతా ఏరియా అంతా కూడా చూ ఈ చూడటానికి లైటింగ్ కానీ ఇదంతా కూడా ఈ డిజైనింగ్ అంతా కూడా చాలా ఎక్సలెంట్ అని చెప్పచ్చు. అయితే మొత్తం ఉన్న థియేటర్స్లో ఇప్పుడు ఆడి త్రీ అనేది మాత్రం డాల్బీ సిస్టమ్ తోటి తయారు చేసింది. ఇది ఆడి త్రీలో three hundred ninety nine seats. ఈ సీట్ ఏరియా మొత్తం సీట్ ఏరియా ఎగ్జిట్ ఇవన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేశారు. ఆడి త్రీలోకి మనం లోపలికి ఎంటర్ అవుతున్నాం. ఇది వచ్చేసి మొత్తం ఇక్కడ ఉన్న ఫోర్ థియేటర్స్లో కలిపి ఈ థియేటర్ మాత్రం చాలా బిగ్గెస్ట్ థియేటర్ అని చెప్పొచ్చు. Sitting sitting area biggest sitting area.
ఈ థియేటర్ అంతా కూడా సిస్టమ్ తోటి ఏర్పాటు చేసింది. మంచి సౌండ్ సిస్టమ్ కానీ, థియేటర్ మూవీ పిక్చర్ క్వాలిటీ కానీ ఎక్స్ట్రాడినరీ క్వాలిటీ అని చెప్పేసి చెప్పచ్చు. ఈ స్క్రీన్ ఆడి త్రీలో మాత్రం చాలా ఎక్సలెంట్ అనమాట. వాళ్ళు చెప్పడం కూడా నేను చూశాను. మొత్తం మీద ఆడి త్రీలో మూవీ చూస్తే దాని ఫీలే వేరని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. చూద్దాం. ఇంకా నెక్స్ట్ మనం ఒకసారి చూడాల్సింది ఆడి ఫోర్ ఒకటి మాత్రం ఉంది, అదొకటి చూద్దాం. ఇదండి మన నర్సీపట్నంలో Srikanya theatres, P V R malls, P V R cinemas వాళ్ళు మనకి ఫోర్ స్క్రీన్స్ తోటి, ఫోర్ ఆడి థియేటర్స్ తోటి మన ముందుకి సంక్రాంతి కానుకగా వచ్చేస్తున్నాయి. మరి ఇంత మంచి థియేటర్స్ నర్సీపట్నంలో ఏర్పాటు చేసినందుకు Srikanya theatres, next P V R malls వాళ్ళకి నర్సీపట్నం ప్రజల తరపున, అదేవిధంగా ISmart SHANKAR ఛానల్ తరపు నుంచి, సబ్స్క్రైబర్ తరపు నుంచి కూడా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతేకాకుండా కంపల్సరీ కామెంట్ మాత్రం పెట్టండి. Thank you, thank you so much. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Okay, bye bye. అందరికి కూడా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. మీ ISmart SHANKAR.